అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. మనలో కొంతమందికి ఉన్న ప్రశ్న ఏమిటి అంటే కనుక, మొబైల్ ఫోన్లో quran వినడం వలన దానికి పుణ్యం లభిస్తుందా లేదా? ఈ యొక్క ప్రశ్న చాలామందికి ఉంది. ఇన్షాల్లా మనం ఈరోజు క్లియర్ చేసుకుందాము. దీనికి సమాధానంగా హజరత్ మౌలానా ముఫ్తీ తారిక్ మసూద్ సాహిబ్ దామల్ బర్కాతుహుం గారి దగ్గర కూడా సేమ్ ఇదే ప్రశ్న రావడం జరిగింది. దానికి సమాధానంగా గురువు గారు ఈ విధంగా తెలియజేశారు. అదేమనంటే కనుక, quran చదవడంలో ఎక్కువ పుణ్యాలు ఉన్నాయి, మరి quran వినడంలో పుణ్యాలు ఉన్నాయా అంటే quran వింటే పుణ్యం వస్తుంది అని చెప్పి ఎలాంటి హదీసులు కూడా లేవు. హా, కాకపోతే ఒక హదీస్ ఉన్నది. ఆ యొక్క హదీస్ ఏమిటంటే, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకనాడు హజరత్ అబూ మూసా అషారీ రజియల్లాహు తఆలా అన్హు గారికి తెలియజేయడం జరిగింది. ఓ అబూ మూసా, మీరు quran చదవండి, నేను వింటాను అని చెప్పి దైవ ప్రవక్త ముహమ్మద్ గారు quran వినడం జరిగింది. ఒక సహాబీ గారు చదివితే ప్రవక్త గారు వింటూ ఉన్నారు. అలాగే quran వినడం వలన పుణ్యం లభిస్తుందా లేదా అంటే హా, కాకపోతే సరైన హదీసులు దీనికి లేవు. కానీ తప్పకుండా quran వినడం వలన కూడా పుణ్యం అనేది లభిస్తుంది. కానీ ఇక్కడ ఒక విషయం గమనించాలి, మొబైల్ ఫోన్లో రికార్డ్ అయిన ఆ quran ఏదైతే ఉంటుందో అది కాకుండా ఒక వ్యక్తిని కూర్చోబెట్టి, ఒక హాఫిజే quran ని కూర్చోబెట్టి అతను చదువుతూ ఉంటే అది వినడం వలన ఎక్కువగా లాభాలు ఉన్నాయి అని చెప్పి మనకి గురువు గారు తెలియజేయడం జరిగింది. అందువలన నా ప్రేమ సోదర మహాశివులారా, quran వినడం కన్నా ఎక్కువగా చదివే యొక్క ప్రయత్నం చేయండి. ఇన్షాల్లా దీని వలన ఎక్కువ లాభాలు ఉన్నాయి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్.